Welcome to Star9 News.
Rangareddy జిల్లా శంకర్పల్లి మండల కేంద్రంలో గురువారం సాయంత్రం హైదరాబాద్ రోడ్డులో బిఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నుండి కొంతమంది నాయకులు మాత్రమే కాంగ్రెస్లో చేరారు, కార్యకర్తలందరూ అలానే ఉన్నారు. మోసపూరిత వాగ్దానాలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఎవరూ నమ్మలేని పరిస్థితిలో ఉన్నారని అన్నారు. చేవెళ్ల బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గోవర్ధన్ రెడ్డి, మండల అధ్యక్షులు Kavali Gopal, market committee chairman Paparao, society chairman Sasidhar Reddy, మండలంలోని సర్పంచ్లు, ఎంపీటీసీలు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కూడా అందరూ ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు, నాయకులు పోతే పోనీయండి, మాకు కేసీఆర్ తోని మాకు మంచి జరిగింది, మేము ఖచ్చితంగా కేసీఆర్ వెంబడి ఉంటామని చెప్పి ప్రతి గ్రామంలోన ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తా ఉన్నారు. అట్లా రానున్న రోజుల్లో ఇంకా దాదాపుగా ఒక 10 రోజులు మాత్రమే మిగిలి ఉంది ప్రచారానికి. మీ అందరి సహకారము.
అటు మన యాదన్న అడుగుజాడలో మన మేడం గారు ఎట్లున్నారు అడుగుజాడలో నడుచుకుంటూ మనం అందరం కూడా కలిసికట్టుగా ఓటు చేస్తారని చెప్పి కూడా కోరుకుంటూ, మరి ఆ భగవంతుడు కూడా మంచి మెజార్టీ మరి జ్ఞానేశ్వర మన జ్ఞానేశ్వరానికి కూడా ఇస్తారని చెప్పి కూడా కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరూ కూడా.
నుంచి చేవెళ్ల పార్లమెంట్ గెలవాలని మనం అందరం ఖచ్చితంగా ఎండలు లెక్క చేయకుండా ఖచ్చితంగా అందరం ఇంటింటి తిరిగి ప్రచారం చేసి గెలిపేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
మనకు పార్టీలో ఇప్పుడున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ బీజేపీ మధ్యనే పోటీ. డెఫినెట్లీ ఏది ఏమైనా బీఆర్ఎస్ పార్టీ అత్యధిక మేరతో విజయం సాధిస్తుంది. మన కార్యకర్తలంతా సమిష్టి కృషితో పనిచేస్తే మన మండలంలో యథావిధిగా మెజార్టీ తీసుకొని విజయం సాధిస్తామని చెప్పి అవకాశం ఇచ్చారు. ధన్యవాదాలు.
ప్రతి ఒక్కరు మనం అందరము కొన్ని విలేజ్ల మీటింగ్లు అయితే మనం పోవడం జరుగుతుంది కాబట్టి అందరం మనము ప్రతి విలేజ్కి మార్నింగ్ 7 గంటలుగా చెప్తున్నారు. మనం అందరం కలిసికట్టుగా పోయి ప్రతి విలేజ్లో మనకు బాగా మద్దతు ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరం కలిసి చేయాలి అని అన్న కూడా యాదన్న చెప్తున్నా. నిన్న మొన్న ఉన్న దొంగలు.
వార్డు కమిటీ అధ్యక్షులు, మరి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మీడియా మిత్రులకు, పత్రికా సోదరులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఇవాళ ధర్మానికి అధర్మానికి యుద్ధం జరుగుతుంది. ధర్మం ఒక దిక్కు, అధర్మం ఒక దిక్కు. మరి ధర్మం మనది, బిఆర్ఎస్ పార్టీ ధర్మం. ఎందుకంటే 14 సంవత్సరాలు ఈ రాష్ట్రం కోసం ఉద్యమించి రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు కేసీఆర్ గారు. మరి అదేవిధంగా 10 సంవత్సరాలు రాష్ట్రం వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు ఏకధాటిగా తెలంగాణ రాష్ట్రానికి కావాల్సినటువంటి వెసులుబాట్లు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అందించిన ఏకైక నాయకుడు కేసీఆర్ గారు. మరి అదేవిధంగా అధర్మంగా అంటే మరి పార్టీలో ఉండి ఈ పార్టీలో మొట్టమొదటిసారి రాష్ట్రం వచ్చినాక ఈ పార్టీలో ఉండి ఎంపీగా గెలిచి మళ్ళీసారి ఎన్నికల్లో వేరే పార్టీకి పోయి మరి కొట్లాడుతున్న ఒక వ్యక్తి, మరి తాజా మాజీ నిన్నటిదాకా మొన్నటిదాకా ఇదే పార్టీలో ఉండి మరి వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని అవతల పోయి మన మీద యుద్ధం ప్రకటిస్తున్నటువంటి నాయకుడు ఇంకొకరు. మరి అందుకే ధర్మానికి అధర్మానికి జరుగుతున్న యుద్ధం లోపల మరి ధర్మం వైపు ప్రజలందరూ కూడా ఉన్నారు. మరి గ్రామాల్లో కూడా ఏ గ్రామం పోయినా కూడా ప్రజలను కూడా ముక్త కంఠంతో మేమందరూ కూడా కేసీఆర్ వెంబడి ఉంటామని మరి చెప్పడం జరుగుతుంది. దానికి ఉదాహరణ మరి నిన్న బీజేపీ కాంగ్రెస్ పార్టీ రెండు కూడా కక్షపూరితమైన ఎలక్షన్ కమిషన్కి ఇచ్చి మన చేసిన మన చేసేసిన తర్వాత ఆ పేరు చెప్పుకొని అడ్డగోలుగా అక్రమంగా ఆస్తులు సంపాదించుకొని ఇవాళ అక్కడిక్కడ తిరుగుతున్నారు తప్ప పవర్ లేకుండా మరి ఒక 5 ఏళ్ళు కూడా ఉండలేకపోయారు. 4 నెలలు అయిందో కాలేదో మరి అధికారం కోల్పోతే 4 నెలలు అయిందో కాలేదో.